ఈరోజు మా మిత్రపక్షమైనటువంటి టీడీపీ జనసేన విడుదల చేసినటువంటి మేనిఫెస్టోకి మేనిఫెస్టోని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది, తన యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తుంది. ఆ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ. ఒక జాతీయ పార్టీగా ఈరోజు దేశంలో ఆ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో లీడ్ చేస్తున్నారు. ఇటీవల మేము భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా లక్షలాది ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని ఏప్రిల్ పద్నాలుగో తారీఖు మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మా యొక్క మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ యొక్క మేనిఫెస్టోని ఎన్డీఏ కూటమి సభ్యులందరూ, పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ మిగతా కూటమి సభ్యులందరూ స్వాగతించారు. ఇక్కడ ప్రధానంగా అక్కడ ఏంటి, ఒక ఎన్డీఏ కూటమి ఒక మేజర్ ప్లేయరు, ఒక పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, దానికి సంబంధించిన బీజేపీ మేనిఫెస్టో. సో ఆ మేనిఫెస్టోకి మా యొక్క మిత్రపక్షాలు సంఘీభావం తెలియజేసి రేపు ఆ యొక్క మేనిఫెస్టో సాధ్యాసాధ్యాలు పూర్తి బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. ఆ యొక్క సపోర్ట్ కూడా ఎన్డీఏ భాగపక్షాలు ఇస్తాయి. ఏదైనా ఇష్యూస్ ఉంటే మేమే సమాధానం చెప్పాలి, దానికి భారతీయ జనతా పార్టీ సమాధానం చెప్పాలి. కానీ దానిలో ఏదైనా చేసినా చేయకపోయినా అటు జేడీయూనో లేకపోతే ఆర్ఎల్డీనో అడిగితే సుఖం లేదు. సో అది ఒక పెద్దల పాత్ర పోషిస్తుంది జాతీయ స్థాయిలో బీజేపీ మేనిఫెస్టో ఆ రకంగా మేము ఫుల్ఫిల్ చేస్తాము, మోడీగా గ్యారంటీ అని తీసుకెళ్ళాం. అయితే ఒక జాతీయ పార్టీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రాంతీయ పార్టీలతో పొత్తులో వెళ్ళటం జరిగింది. ఇక్కడ పెద్దన పాత్ర తెలుగుదేశం పార్టీ పోషిస్తుంది. సో మా మా మేనిఫెస్టో జాతీయ ఆకాంక్షల్ని దేశవ్యాప్తంగా ప్రజలు తీసుకు, దానిలో పేదలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, రైతులు ఉన్నారు, ఆ అసంఘటిత కార్మికులు ఉన్నారు, ఆ అలాగే సీనియర్ సిటిజన్స్, అందరి యొక్క ఆకాంక్షలు తీసుకుని సమగ్రంగా పెట్టారు. అయితే ఇక్కడ ఒక రాష్ట్ర ఆకాంక్షల్ని రెండు ప్రాంతీయ పార్టీలు అనేటువంటి తెలుగుదేశం జనసేన కలిపి ఒక మేనిఫెస్టోని రూపొందించి రాష్ట్ర ఆకాంక్షలతో ముందుకు రావడం జరిగింది. అలాగే పెద్దన పాత్ర పోషిస్తున్న తెలుగుదేశం పార్టీ రేపు ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండబోతున్నారు. సో ఆ యొక్క సాధ్యాసాధ్యాలు, ఆ యొక్క ఫుల్ఫిల్మెంట్ పూర్తి చేయడం అంశం చంద్రబాబు నాయుడు గారు దాని యొక్క సారథ్యంలో ముందుకు వెళ్తాం. భారతీయ జనతా పార్టీ మా యొక్క సంఘీభావాన్ని, మా యొక్క సహకారాన్ని అందిస్తుంది. సో భారతీయ జనతా పార్టీ జాతీయ ఆకాంక్షలు, అలాగే టీడీపీ జనసేన యొక్క ప్రాంతీయ ఆకాంక్షలు తీసుకుని ఓవరాల్ గా రాష్ట్ర దేశం యొక్క అభివృద్ధికి రెండు మూడు పార్టీలు కృషి చేస్తాయి. సో ఆ రకంగా మేము ముందుకు వెళ్తున్నాం, ఆ రకమైన ఆలోచన విధానంతో ముందుకు వెళ్తున్నాం.